V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మరి మీ ఇద్దరు పెళ్లి చేసుకోవాలని ఎప్పుడు అనుకున్నారు? పెళ్లి చేసుకోవాలి అమ్మాలో సెటిల్ చేశారా, లేదా మీరు లవ్ స్టార్ట్ అయిందా?
పెళ్లి చేసుకోవడం ఇంకా అది అలా ఇంకా అది న్యాచురల్ అయిపోయిందండి. ఎందుకంటే మాది 18లో మీ ఇద్దరం క్వాలిఫై అయ్యాం, 18 బ్యాచ్ ఇద్దరిది. 18 ఎండింగ్కి మా నిశ్చితార్థం అయిపోయింది.
ఓ.
సో మధ్యలో ఒక్కసారి పెళ్లి చేసుకుందాం అనుకోవడం కంటే కూడా సరే చేసేసుకుందాం అనుకునే, అంటే నేను ఇంట్లో చెప్పడం, అమ్మ ఆల్రెడీ అంటే అతని పైన ఒక సదభిప్రాయం ఉండడం వల్ల ఓకే అనేయడం, నాన్నగారికి చెప్పడం, నాన్నగారు ఒప్పేసుకోవడం. తను వాళ్ళ ఇంట్లో 5 నిమిషాలు ఒప్పుకున్నారు తను చెప్పడం.
కానీ వాళ్ళ ఇంట్లో, ఆనంద్ గారి ఇంట్లో? ఓ.
ఎందుకంటే మీ ఇద్దరం కలిసి ఎగ్జామ్స్ రాసేవాళ్ళం. సో వాళ్ళ పేరెంట్స్ వచ్చేవారు ఎగ్జామ్ సెంటర్కి.
అచ్చా.
సో ఇద్దరికి పేరెంట్స్కి ఇద్దరు తెలుసు.
అచ్చా, ఇద్దరు ఒప్పుకొని ఎప్పుడు పెళ్లి చేశారు?
పెళ్లి 19లో అయింది, 2019లో అయింది, హైదరాబాద్లోనే అయింది పెళ్ళి.
2019. ఎక్కడ? ఆహా, అంటే ఇద్దరు కామన్ ఏరియా పెట్టుకున్నారా?
కామన్ ఏరియా అంటే ఫ్రెండ్స్కి రావడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. వైజాగ్ వరకు రావడం అనేది ఫ్రెండ్స్కి కష్టం, వాళ్ళకి కూడా రావడం కష్టం అన్న ఉద్దేశంతో హైదరాబాద్.
అచ్చా, ఆనంద్ గారికి ఎక్కడ వచ్చి వైజాగ్లో ఎందుకు జాబ్ చేశారు మరి?
తను ఇక్కడ ఐఎఫ్ఎస్లోకి రావడానికి ముందు తను కస్టమ్స్లో పనిచేసేవాడు.
అచ్చా.
SSC staff selection commission group B exam ఉండేది. తను ఢిల్లీలో ఉన్నప్పుడే ఎగ్జామ్ క్వాలిఫై అయ్యాడు.
ఓకే, వైజాగ్లో ఉన్నప్పుడు వైజాగ్లో కూడా ఆనంద్ జాబ్ చేశారా?
తను ఢిల్లీలో ఉన్నప్పుడే staff selection commission group B exam అది రాశాడు. సో కస్టమ్స్ ఇన్స్పెక్టర్ కింద తనకి ఉద్యోగం వచ్చింది. అది కూడా మళ్ళీ వింతగా తనకి ఫస్ట్ ముంబై వస్తే వాళ్ళ నాన్నగారు కాదు అని చెప్పి, ముంబైలో చాలా బిజీ ఉంటుంది, నువ్వు చేయలేకపోతావు, అంటే ప్రిపేర్ అవ్వలేకపోతావు సివిల్ సర్వీసెస్ కోసం అని చెప్పి ముంబై నుంచి వైజాగ్ మార్పించుకున్నారు. సో తను వైజాగ్కి రావడం, అదే టైంలో నేను అమ్మకి మళ్ళీ రిలాప్స్ అయింది అని చెప్పి ఢిల్లీ నుంచి రావడం, ఇది కూడా ఒకేసారి అలా జరగడం, అక్కడ కూడా వైజాగ్లో ఉన్నప్పుడు కూడా కలిసి ప్రిపేర్ అయ్యేవాళ్ళం.
తర్వాత ఐఎఫ్ఎస్ ట్రైనింగ్ ఇక్కడ డెహ్రాడూన్ ట్రైనింగ్ అయి ఉంటారు.
తర్వాత ఐఎఫ్ఎస్ training, Indira Gandhi national forest academy IGNFA Dehradun కలిసి.
ఇద్దరు ట్రైనింగ్ ఇద్దరు ట్రైనింగ్ అయి ఉంటారు. క్యాటర్ అలాట్మెంట్ ఆనంద్ గారికి మహారాష్ట్ర వచ్చిందా?
అతనికి ముందు మహారాష్ట్ర వచ్చింది. ఆ టైంలో నాకు జమ్మూ అండ్ కాశ్మీర్ అలాట్ అయ్యింది. కానీ మీ అకాడమీలో ఉండగానే పెళ్ళి అయిపోవడం వల్ల అక్కడే ఉండి, అంటే నేను కాడర్కి వెళ్ళలేదు, జమ్మూ కాశ్మీర్కి వెళ్ళలేదు.
అచ్చా,
నా ఫస్ట్ ఇక్కడే ప్రొబేషన్ కూడా ఇక్కడే అయింది.
మీకు మహారాష్ట్ర ఇచ్చారు. ఓకే ఓకే.
మహారాష్ట్ర స్పౌజల్ కేసులో ట్రాన్స్ఫర్ అయింది.
మహారాష్ట్రలో ఫస్ట్ మీరు ఎక్కడ చేశారు?
ఫస్ట్ మా ఇద్దరికి నాసిక్లో పోస్టింగ్ వచ్చింది. అంటే ఫీల్డ్ పోస్టింగ్ ఉంటుంది కదా, ఇనిషియల్ ప్రొబేషన్ టైంలో ఫీల్డ్ ట్రైనింగ్ ఉంటుంది, అది మీ ఇద్దరం నాసిక్లో చేసాం. తర్వాత ACF assistant conservator of forest, అది సంవత్సరంన్నర పాటు ఇద్దరు మళ్ళీ అది నాసిక్లోనే చేసాం.
ఎక్కడ? నాసిక్లో? నాసిక్లో అంత ఫారెస్ట్ ఉందా?
నాసిక్లోనే చేసాం. నాసిక్లో ఫారెస్ట్ అని కాకపోయినా పోస్టింగ్స్ ఉంటాయి.
అచ్చా.
ఇక్కడితో పోలిస్తే నాసిక్లో ఫారెస్ట్ తక్కువ, ఏరియా తక్కువ, కానీ పోస్ట్ ఫిల్ చేయాలి కాబట్టి, అంటే ఆ టైంలో ఆ ఏసీఎఫ్ పోస్ట్ వేకెంట్ ఉండడం వల్ల ఇద్దరు.
అచ్చా, మీరు బీట్ ఆఫీసర్ కూడా చేశారు ట్రైనింగ్? బీట్ ఆఫీసర్ నుంచి ట్రైనింగ్ వస్తుంది కదా?
Beat officer, range forest officer అంటారు మహారాష్ట్రలో, ఆర్ఎఫ్ఓ పోస్టింగ్.
ఆర్ఎఫ్ఎఫ్ పోస్టింగ్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా నైట్ డ్యూటీలు చేశారా?
ఓ చాలా చేసామండి, చాలా తిరిగేవాళ్ళం.
నైట్ స్టాఫ్తో పట్టుకుని అంటే ఫుట్ పెట్రోలింగ్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. లేదా వెహికల్ తీసుకుని రాత్రిపూట్ల ఏదైనా వెహికల్స్ అన్నిటిని ఆపి వాటిని చూసి ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, వీళ్ళ రూట్స్ ఏంటి, ఒకవేళ వెళ్తే ఏ రూట్స్ వీళ్ళు ఫాలో అవుతారు, అక్కడ గస్తీ పెట్టించడం లేకపోతే ఆపించడం. ఎస్పెషల్లీ దివాళీ, పోలా ఇలాంటి టైంలో ఎప్పుడైతే ఎక్కువ జరుగుతుంటుందని తెలుసు, వాళ్ళతో పాటు వెళ్ళడం చాలా చేసాం. చాలా బాగుంటుందండి, ఎక్సైటింగ్గా ఉంటుంది.
ఫస్ట్ పోస్టింగ్లో మీకు వచ్చిన ఛాలెంజ్ ఏంటి?
ఫస్ట్ పోస్టింగ్లో మాకు వచ్చిన ఛాలెంజ్ ఎక్కువ అవకాశం రాకపోవడం అండి. ఎందుకంటే 2020లో ఈ పోస్టింగ్ చేశాను. ఆ టైంలో కోవిడ్ పీక్లో ఉండే. సో మొత్తం డిపార్ట్మెంట్ అంతా ఒక స్టాండ్ స్టిల్ లాగా ఉండేది. ఒక ప్రొటెక్షన్ పని తప్ప వేరే ఏమీ చేయే అవకాశం ఉండేది కాదు అప్పుడు. సో ఆ టైంలో నేను తెలుసుకుందల్లా ఫీల్డ్ స్టాఫ్తో ఎలా ఉండాలి అంటే, నా కింద ఉన్న రేంజ్లో మొత్తం ప్రతి గార్డ్ పేరు నేను గుర్తుపెట్టుకునేదాన్ని. అంటే వాళ్ళతో పర్సనల్గా మాట్లాడితే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, ఇలా మ్యాన్ మేనేజ్మెంట్ ఏదైతే ఈ సర్వీస్కి అవసరం ఉంటుందో అది నేను నా ఫస్ట్ టైం అక్కడే నేర్చుకున్నాను. అది ఛాలెంజ్ అని చెప్పను కానీ మంచి ఎక్స్పీరియన్స్.
ఓకే. కానీ మీరు విశాఖపట్నం నుంచి పుట్టి పెరిగారు. మన చుట్టుపక్కల అడవి, సముద్రం తప్ప మనకు అడవి ఉండదు. అటువంటి మీరు ఈ ఏరియాలోకి రావడం, అడవి అనగానే అందరికీ చెట్లు నరకడం, కొట్టడం అనుకుంటారు. కానీ ఇది ఒక ప్రకృతి. దాన్ని ఎంజాయ్ చేసే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. ఆ నేచర్ ఎంజాయ్ చేయడం అనేది చాలా అదృష్టంగా ఉంటుంది. ఆ అదృష్టం మీకు వచ్చింది, ఉద్యోగ రూపంలో వచ్చింది. మీకేమనిపించింది రాగానే? నిశ్శబ్దం వాతావరణం, ఆ పక్షుల కిలకిలలు, చెట్లు, మంచి స్వచ్ఛమైన గాలి, వాటిని చూసి ఎంజాయ్ చేశారా? మనం విశాఖపట్నంలో ఉన్నాం, మనకు అసలు సముద్ర ఘోష లేదు, ఢిల్లీలో ట్రైనింగ్ తీసుకున్నాం, ఆ సౌండ్లు లేవు, ఆ పొల్యూషన్ లేదని బాధపడ్డారు?
మామూలుగా ఐఎఫ్ఎస్ అనేది జనరల్గా తెలియదు, అంటే ఎక్కువ మంది దీనికి అప్లై కూడా చేయరు. ఇన్ఫాక్ట్ నాకు ఎంత తెలియదంటే నా ఇంటర్వ్యూలో ఒక 5 పక్షుల పేర్లు చెప్పమంటే మా ఇంటర్వ్యూ బోర్డులో 5 చెప్పమన్నారు, నాకు 5 అసలు గుర్తురాలేదు. సో ఆలోచించి పీకాక్ అని చెప్పాను. చెప్తే ఇంకా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఇంకా చెప్పు చెప్పు అన్నట్టు వెయిట్ చేస్తున్నారు. నాకు అసలు ఏం గుర్తురావట్లేదు, ఎందుకు గుర్తురావట్లేదు తెలియదు, కానీ ఆ స్ట్రెస్లో నాకు గుర్తురాలేదు. ఇంకా చాలాసేపు వీళ్ళు వదిలేటట్టు లేరని చెప్పి ఇంకా కాకి అన్నాను. అన్న తర్వాత అసలు ఒకతను నవ్వినట్టు నాకు చిన్నగా అనిపించింది. అందులో ఒక తెలుగు ఆయన ఉండేవారు, ఇంకా ఏమీ చెప్పలే.
ఇంకా నై పిచ్చుకా అని చెప్పలేదా?
అయినా సరే ఆ ఇంటర్వ్యూలో మార్కులు బాగానే ఇచ్చారనుకోండి. కానీ నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే ఈ సర్వీస్ గురించి చాలా మంది తెలియదు, ఇప్పుడిప్పుడే పైకి వస్తున్న సర్వీస్. ఇప్పుడు మీరు అన్నట్టు ఫారెస్ట్ సర్వీస్ అంటే వచ్చి పక్షుల కిలకిల రావాలు మనకి తెలుస్తాయి, అలాంటిది ఇక్కడికి వచ్చిన తర్వాత కాదు అని తెలిసింది. ఇక్కడ వేరే సర్వీస్లో చూసినట్టే ఇక్కడ కూడా మెయిన్ మనం చేసేది మ్యాన్ మేనేజ్మెంట్. మీరన్న పక్షుల్ని చూసేది లేదా పెట్రోలింగ్ చేయగలిగేది ఎక్కువ గార్డ్ లెవెల్ లేదా ఫారెస్టర్ ఆర్ఎఫ్ఓ లెవెల్ వరకు ఇది చెల్లుతుంది.
ఓకే.
ఆ తర్వాత నుంచి పైకి వచ్చాక ఇక్కడ కూడా ఓవరాల్ అవే మీటింగ్ అటెండ్ అవ్వాలి, లేదా ఫైల్స్ క్లియర్ చేయడం, లేకపోతే డెసిషన్స్ తీసుకోవడం ఇలాగే ఉంటాయి. సో నేను నాసిక్లో ఉన్నప్పుడు ఎప్పుడైతే ఆర్ఎఫ్ఓ పోస్ట్లో ఉన్నాను, ఆ ట్రైనింగ్ పీరియడ్లో ఉన్నాను, అప్పుడు బాగా ఎంజాయ్ చేశాను. అసలు పొద్దున్న పెట్రోలింగ్ అని వెళ్ళిపోతే సాయంత్రం రావడం, రోజంతా వాళ్ళతో పాటు తిరగడం, అండ్ వెస్టర్న్ ఘాట్స్లో ఉండడం, ఆ ప్రకృతి ఎంజాయ్ చేయడం, అదంతా అదే టైంలో చేశాను. చంద్రపూర్ వచ్చిన తర్వాత ఇక్కడ నా ఫస్ట్
అక్కడ నుంచి ఎక్కడికి వచ్చారు నాసిక్ తర్వాత?
నాసిక్ తర్వాత నా proper cadre post deputy conservator of forest అంటే DFO పోస్టింగ్, అది ఫస్ట్ ఇక్కడ డిసిఎఫ్ సెంట్రల్ చాందా చంద్రపూర్లో అది జరిగింది.
అచ్చా, డిఎస్ఎఫ్ అంటారు ఇక్కడ, డిసిఎఫ్ మన దగ్గర DFO అంటాం.
డిసిఎఫ్ అంటారు, deputy conservator of forest, DFO అంటారు, దాని ఈక్వలెంట్ అనుకోండి.
అచ్చా.
అది ఇక్కడ సెంట్రల్ చందాలో అంటే చంద్రపూర్లో వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత జనాలు అనుకునేటట్టు, బయట అనుకునేటట్టు అమ్మాయిలు ఐఎఫ్ఎస్కి వస్తే అడవుల్లోకి వెళ్ళిపోవాలి, వాళ్ళకి ఏమైపోతుందో, ఎక్కడ సెక్యూరిటీ ఉంటుందా లేదా అన్న భయం ఉంటుంది.
అవును.
కానీ ఇక్కడ అస్సలు అలాంటి పరిస్థితే ఉండదు. అంటే మీటింగ్లు వీటన్నిటి నుంచి మీరు ఫీల్డ్కి వెళ్ళాలంటే మీరు టైం వేరేగా తీసుకోవాల్సి వస్తుంది. అంటే వెళ్ళే అవకాశం తక్కువ ఉంటుంది.
అంతవరకు ఉంటుందా?
వర్క్ ఉంటుంది. ఎస్పెషల్ చంద్రపూర్లో మెయిన్ ఛాలెంజ్ మీరు అన్నట్టు ఇందాక చంద్రపూర్ అంటే ఏం గుర్తొస్తుంది అన్నారు కదా, వరల్డ్స్లో హైయెస్ట్ డెన్సిటీ టైగర్ పాపులేషన్ ఎక్కడైనా ఉంటే ఆ చంద్రపూర్.
చంద్రపూర్లో వచ్చిన ఛాలెంజ్ ఏంటండి? ఓకే.
ఇంత హై డెన్సిటీ ఉండడం వల్ల ఒక పరంగా మనం టైగర్ ప్రొటెక్షన్ చేయాలి, టైగర్ కన్జర్వేషన్ అవి ఎలాగూ ఉన్నాయి. రెండో పరంగా సాచురేషన్ లిమిట్ దాటి, అంటే క్యారింగ్ కెపాసిటీ దాటి ఇక్కడ టైగర్స్ ఉండడం వల్ల టైగర్స్ ఫ్రింజ్ జోన్స్లో కానీ లేకపోతే ఊర్లో కానీ వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు ఏదైతే హ్యూమన్ వైల్డ్ లైఫ్ కాన్ఫ్లిక్ట్ అంటారు, టైగర్ కాన్ఫ్లిక్ట్ అంటారు, మెయిన్గా ఇక్కడ వచ్చేది పులులు వచ్చి వాళ్ళ వాళ్ళ క్యాటిల్ తినేస్తాయి, లేకపోతే వాళ్ళ వేరే వైల్డ్ లైఫ్ వచ్చి వాళ్ళ క్రాప్ని పాడు చేస్తాయి. లేదంటే ఇంకా ఎక్కువగా ఇక్కడ చూస్తే టైగర్ కిల్స్ అంటారు. అంటే వచ్చి హ్యూమన్స్ని అటాక్ చేయడం కానీ వాటిని హ్యూమన్స్ని చంపడం కానీ, ఇవి చాలా, ఇది మాకు హైయెస్ట్ లెవెల్ ఆఫ్ కాన్ఫ్లిక్ట్ ఇక్కడ చంద్రపూర్లో చూడడం జరుగుతుంది.
అంటే టైగర్స్ ఇక్కడ కాకుండా ఇంకోటి ఏం చెప్పారు, వైల్డ్ యానిమల్స్ ఏమున్నాయి? ఎలిఫెంట్స్ వస్తుంది.
వైల్డ్ ఎలిఫెంట్స్ ఉండవు ఇక్కడ, అంటే ఎలిఫెంట్ ఇక్కడ ఉండడం ఏరియా తక్కువ. కాకపోతే వైల్డ్ బోర్ వల్ల క్రాప్ కాంపన్సేషన్ ఎక్కువ, లేకపోతే గౌరు వల్ల, లేకపోతే స్లాత్ బేర్ వల్ల, వీటి వల్ల హ్యూమన్ అటాక్స్ జరుగుతాయి.
అచ్చా, ఎందుకంటే టైగర్ బయటకు వస్తుంటది?
అంటే
దాని టెరైన్ దాటి ఎందుకు రాదు?
టైగర్ ఎందుకు బయటకు వస్తుంది?
సాధారణంగా రాదు కదా.
టైగర్స్ బయటకు రావడానికి కాన్ఫ్లిక్ట్ అనేది ఒక విచిత్రమైన దానికి ఒక వెనకాతల కాంటెక్స్ట్ ఉందని చెప్పాలి. ఎప్పుడైతే ప్రాజెక్ట్ టైగర్ తీసుకొచ్చామో ఆ ప్రాజెక్ట్ టైగర్ సక్సెస్ వల్ల ఇక్కడ కన్జర్వేషన్ లెవెల్స్ బాగా పెరిగాయి. ఎస్పెషల్లీ మహారాష్ట్రలో ఈ వైల్డ్ లైఫ్ కన్జర్వేషన్ ఒక సక్సెస్ఫుల్ ఎగ్జాంపుల్ అయింది. అవ్వడం వల్ల తడోబా ఒక కోర్ సెంటర్ లాగా ఉండి అక్కడి నుంచి టైగర్స్ సంఖ్య పెరిగింది, దాని జనాభా పెరిగింది. పెరగడం వల్ల ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత ఏదైనా ఒక ఎకో సిస్టమ్కి సాచురేషన్ వచ్చేస్తుంది, అంటే క్యారింగ్ కెపాసిటీ మాక్సిమం చేరిపోతుంది. అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా టైగర్స్ ఉన్నవి, అంటే మంచి కన్జర్వేషన్ వల్ల ఉండే ఎక్స్ట్రా టైగర్స్ అవి ఇంకా బయటకు రావాల్సి వస్తుంది. ఎందుకంటే టైగర్స్కి వాటిలో వాటి టెరిటోరియల్ ఫైట్ ఉంటుంది, వాళ్ళ టెరిటోరీని డిఫెండ్ చేసుకోవాలంటే వాటికి కొంత స్ట్రెంత్ ఉండాలి. సో ఎప్పుడైతే ఓల్డర్ టైగర్స్ ఉంటాయో, అవి వాళ్ళ టెరిటరీని డిఫెండ్ చేసుకోలేని టైగర్స్ ఉంటాయో, అవి లోపల ఉండలేక కాంపిటీషన్ భరించలేక అవి బయటకు వచ్చేస్తాయి. బయటకు వస్తే వాటికి ఈజీ ఫుడ్ యాక్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఊరల్లో ఆవు పాకలు అంటారు, కౌ షెడ్స్ అవన్నీ ఉండడం వల్ల అక్కడికి వెళ్తే ఎప్పుడు అక్కడ ఒక ఏదో ఒక క్యాటిల్ తినడానికి ఉంటుందని తెలుసు.
అవును.
సో అవి బయటకు రావడం వల్ల క్యాటిల్ని చంపడం అదొక కాన్ఫ్లిక్ట్ ఇష్యూ అవుతుంది. అండ్ ఎప్పుడైతే ఒకసారి బయటకు వచ్చిందో లేదా జనాల్ని చూస్తుందో ఆ హ్యూమన్ ఇంప్రింట్ అని ఉంటుంది, అంటే భయపడ్డం అనేది తగ్గుతుంది, ఆ షైనెస్ అనేది తగ్గుతుంది. తగ్గడం వల్ల ఇంకా అక్కడి నుంచి యాక్సిడెంటల్ కాన్ఫ్లిక్ట్ కూడా జరుగుతుంది. అంటే మనుషులు వెళ్తుంటారు, ఒక్కడే మనిషి వెళ్తాడు, కొంచెం వంగుని ఉంటారు, లేకపోతే ఊళ్ళలో పొలం పనులు గట్టా చేసుకుంటూ ఉంటారు. సో వంగి ఉండడం వల్ల టైగర్ దాన్ని తన ప్రే అనుకుంటుంది. అంటే మనం నించుని పెద్దగా ఉంటే ఇది మన ప్రే కాదు అన్న ఒక అభిప్రాయం ఉంటుంది.
అచ్చా,
సో ఎప్పుడైతే ఇలాంటి పొలం పనులు గట్టా చేస్తూ ఉంటారో, లేకపోతే రాత్రిపూట ఒక్కళ్ళే నడుస్తూ ఉంటారు, అలాంటి సమయాల్లో టైగర్ దాన్ని ప్రే అనుకుని యాక్సిడెంటల్ గా చంపడం అది కూడా జరుగుతుంది. చాలా రేర్ కేసెస్లో ఇంకా మనుషుల్ని చంపడం అలవాటయ్యి మ్యాన్ ఈటింగ్ టైగర్ అంటారు, అలాంటి వాడకూడదు.
ఉన్నాయండి మ్యాన్ ఈటర్స్ ఉన్నాయి
లేదండి, అలా లేదు. అలాంటి మీడియా ఇది కూడా అంటే ప్రచారం కూడా ఇవ్వడం సరైనది కాదు. ఎందుకంటే మాన్ ఈటింగ్ టైగర్ అని ఒక ముద్ర వేయాలంటే దానికి చాలా హిస్టరీ ఉండాలి, ఎవిడెన్స్ ఉండాలి.
అవును.
సో అలాంటివి కూడా మీడియా వల్ల బయటకు రావడం వల్ల, సో ఇంకా రేర్ కేసెస్లో మనుషుల్ని అటాక్ చేయడం, అంటే మనుషుల కోసమే కాచి ఉండి అటాక్ చేయడం, ఇలాంటివి కూడా మేము కొన్నిసార్లు చూస్తూ ఉన్నాం.
ఎన్ని ఉంటాయండి మీకు చంద్రాపూర్ లిమిట్స్లో టోటల్ టైగర్స్ ఎన్ని ఉంటాయి?
టైగర్స్ ఎన్ని ఉన్నాయంటే 250+ ఉన్నాయండి.
250+ ఉన్నాయి.
250+ ఉన్నాయి.
కానీ బయటకు వచ్చేవి ఎన్ని ఉంటాయి?
ఈ 250+లో 100+ మాత్రమే తడోబా కోర్ ఏరియాలో ఉన్నాయి, కోర్ బఫర్ ఆ ఏరియాస్లో ఉన్నాయి. మిగిలిన 150+ బయటే ఉన్నాయి.
ఓ, ఆ 150 ఎక్కడంటే చంద్రాపూర్ వరకు ఉంటాయా, లేదు ఇటు తెలంగాణ వైపు, లేదంటే మీ మహారాష్ట్ర, కర్ణాటక బార్డర్ వైపు వస్తుంటాయా?
సో లోపల ఉన్న టైగర్స్ కన్నా బయట ఉన్న టైగర్స్ ఎక్కువ. సెంట్రల్ చాందా ఏదైతే డివిజన్ ఉందో దానికి బార్డరింగ్ స్టేట్ తెలంగాణ. సో ఇక్కడ నుంచి కావలికి ఒక టైగర్ కారిడార్ ఉంటుంది. టైగర్స్ వెళ్ళడానికి కారిడార్స్ అని ఏవైతే అంటామో ఆ కారిడార్స్ చూసి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిన ఎవిడెన్సెస్ ఉన్నాయి మా దగ్గర. అంటే కెమెరా ట్రాప్స్ ఇక్కడ నుంచి వెళ్ళే చాలా అవకాశం ఉంది.
అంటే కవ్వాల్ టైగర్కి వచ్చేవి ఇక్కడ నుంచి వస్తుంటాయా, తడోబా నుంచి కాదా?
తడోబా ఇదే అంటే తడోబాలో ఏవైతే కాంపిటీషన్ బయటికి స్ప్రెడ్ అవ్వడానికి అని చూస్తున్నాయో, తడోబా బయటకు వస్తే తడోబా బఫర్, కోర్ బయటకు వస్తే బఫర్, బఫర్ బయటకు వస్తే టెరిటోరియల్ ఏరియాస్, అక్కడి నుంచి ఇంకా బయటకు వెళ్ళాలంటే స్ప్రెడ్ అవ్వాలంటే అప్పుడు ఈ కారిడార్ని వాడుకుని కావలి వరకు వెళ్తారు.
ఆహా. అవి కవ్వాల్ టైగర్కి వచ్చి అక్కడ నుండి ఇంకా పైకి వెళ్ళడం జరుగుతుంటాయి. అటు కిందన కిన్నెరసాని వైపు కూడా వస్తుంటాయి,
ఆహా, అంటే మాకు అంతవరకు ఇన్ఫర్మేషన్ లేదు, కావలి వరకు అయితే వెళ్తాయి.
కవ్వాల్ వరకు వస్తుంటాయి.